మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మనకి మామూలుగా దృష్టి లోపాలు రావడానికి కారణాలు ఎన్నో ఉంటాయి. ముఖ్యంగా అంటే పుట్టుకతో వచ్చే దృష్టి లోపాలు ఎక్కువగా ఉంటాయి. ఈ దృష్టి లోపాలు గుర్తించడానికి మనం ఏంటంటే చిన్నపిల్లల్ని కంటి పరీక్షలు చేయటం ద్వారా వాళ్ళకి దృష్టి లోపాలు ఉన్నప్పుడు మనం గుర్తించడానికి వీలవుతుంది. చాలా మటుకు ఏంటంటే ఈ రోజుల్లో విద్యార్థులకి ఎక్కువసేపు వాళ్ళు సెల్ ఫోన్ చూడటం కానీ కంప్యూటర్స్ చూడటం కానీ దీనివల్ల ఏంటంటే దృష్టి లోపాలు బాగా పెరుగుతూ ఉంటాయి. ఈ దృష్టి లోపాలని మనం సవరించాలంటే వాళ్ళకి మనం కంటి పరీక్ష చేసి అవసరమైనప్పుడంతా వాళ్ళకి కంటి అద్దాలు ఇవ్వడం చాలా అవసరం. కంటి కంటి అద్దాలు పెట్టుకున్న పిల్లలు ప్రతి సంవత్సరం కంటి పరీక్ష చేయించుకోవాలి. ఎందుకు అంటే శరీరంలో ప్రతి భాగంతో పాటు కంటి సైజు కూడా పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే దృష్టి లోపంలో మార్పులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి సంవత్సరం పరీక్ష చేయించుకొని కంటి అద్దాలు అవసరమైతే మార్చుకోవడం చాలా అవసరం. అయితే ఈ చాలామంది ఏంటంటే ఒక సంవత్సరం దృష్టి లోపాల కొరకు వాడే అద్దాలు ఒక సంవత్సరం వాడిన తర్వాత తీసేయచ్చా, తగ్గిపోతుందా ఏంటి అని అడుగుతుంటారు. కాకపోతే ఏంటంటే దృష్టిలోపం ఒకసారి వచ్చినప్పుడు సవరించడానికి మనకు వీలు పడదు. కాకపోతే మనం తీసుకునే ఆహార పద్ధతులు, తర్వాత వీళ్ళు పిల్లలు ఏంటంటే బయట ప్రపంచం అంటే సూర్యరశ్మిలో ఆడుకోవటం కానీ వాళ్ళు బయటికి పోవటం కానీ చేయటం ద్వారా విటమిన్ ఏ లోపం నుంచి వచ్చే దృష్టి లోపం కొంతవరకు సవరించే అవకాశం ఉంటుంది. మనం ప్రతి ఒక్కరికి అంటే చిన్నపిల్లలే కాకుండా పెద్దవారు కూడా మనం తీసుకునే ఆహారంలో ఆకుకూరలు ఎక్కువగా ఉండటం ద్వారా మనం కళ్ళు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంచుకునే అవకాశాలు ఉంటాయి. దృష్టి లోపాలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అద్దాలు వాడవలసి ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే దృష్టి లోపాలు సవరించుకోవాలంటే కాంటాక్ట్ లెన్సెస్ కానీ లాసిక్ ఆపరేషన్ కూడా అందుబాటులోకి వచ్చాయి. అయితే అవసరం ఉన్న వాళ్ళకి డాక్టర్ సంప్రదించిన తర్వాత చేసుకోవటం చాలా అవసరం. అయితే దృష్టి లోపాలు ఉన్న వాళ్ళకి మాత్రం విజన్ ఇంప్రూవ్మెంటు అంటే వాళ్ళు తప్పనిసరిగా అద్దాలు పెట్టుకోవాలి, సకాలంలో మళ్ళీ పరీక్ష చేయించుకోవాలి. అవసరం ఉన్నప్పుడల్లా అద్దాలు మార్చుకోవటం చాలా ముఖ్యం. దృష్టి లోపాలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అద్దాలు వాడి వారు చేసుకునే కార్యక్రమంలో కానీ చదువులు కానీ ఏ అంతరాయం రాకుండా ఉండాలని కోరుతున్నాం.